జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నాతో కూడా మీరు పలకండి ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అని. రామనామాన్ని ఎక్కడ జపిస్తారో అక్కడ ప్రతినిత్యము కూడా ఆనంద తాండవం అనేది ఉంటుందండి. ఆంజనేయ స్వామి వారి దీవెనలు కూడా మనకి ఎప్పటికీ ఉంటాయి. ఆ రా ఆంజనేయ స్వామి వారే ప్రతి నిత్యము రామ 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 అని నా జపిస్తూనే ఉంటారు. అంత గొప్ప ఆంజనేయ స్వామి వారే జపిస్తున్నప్పుడు మనం చెప్పడానికి ఏమి ఉంది ఫ్రెండ్స్? జై శ్రీరామ్ అని మరొక్కసారి పలకండి. ఈ ఇక్కడ మేము రాముల వారి కళ్యాణానికి రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ నాగేంద్ర రెడ్డి గారు, నేను అండి రాజేశ్వరి. మీ అందరికీ తెలుసు నేను మీ రాజేశ్వరి. రాజేశ్వరి వ్లాగ్స్లో ప్రతిరోజు కూడా వీడియోలు పెడుతూ ఉన్నాను. మీరు కూడా ఎంతో లైక్ చేస్తున్నారు. ఈరోజు కూడా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. శ్రీరాముల వారి కళ్యాణం అండి, మీరు కూడా వీక్షించండి. ఈ ఉపాధ్యాయ నగర్లో ఉన్న కోదండ సీతారామాంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. ఇక్కడ పింక్ శారీ కనిపిస్తుంది కదా, ఎల్లో బార్డర్ పింక్ శారీ, తను లక్ష్మి గారండి. లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారి దంపతులు ఈ గుడిని చక్కగా కట్టించడమే కాదు, ప్రతిదీ కూడా అందరితో షేర్ చేసుకుంటూ ఇక్కడ కార్యక్రమాలన్నీ మా మా మేమందరము కార్యక్రమం ఈ వీళ్ళిద్దరండి దంపతులు, వీళ్ళన్ని కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్క భక్తుల్ని చక్కగా అన్నీ చెప్పి ఇట్లా చేయండి అమ్మా, ఇది ఇలా ఉండండి, అలా ఉండండి, అన్నీ చక్కగా మాతో ఫాలో అప్ చేస్తారు. ఒక చెల్లెల్ని చూసుకున్నట్టు చూసుకుంటారండి నన్నైతే. ఒక ఆడపడుచుని వాళ్ళ ఇంటి ఆడబిడ్డలాగే చూసుకుంటారు. ప్రతిదీ కూడా అందరితో, నాతోనే కాదు అక్కడికి వచ్చే రోజు నిత్యము వచ్చే భక్తులతోటి అన్నీ షేర్ చేసుకొని అందరూ కలిస్తేనే కదండి ఆ సందడి అనేది ఉంటుంది. అయితే మేము రాముల వారి కళ్యాణానికి అందరము కలిసి మేళతాళాలతో మిథిలా కళ్యాణ మండపానికి వచ్చేసాము. ఇక్కడికి పండ్లు, పూలు, వస్త్రాలు, పూలదండలు, అలాగే స్వామివారికి తా తలంబ్రాలు, పసుపు దారాలతో అందరము చక్కగా రెడీ అయ్యి స్వామివారి కళ్యాణం వీక్షించడానికి మండపం దగ్గరికి వచ్చేసాము. చక్కగా స్వామివారిని చాలా అందంగా అలంకరించారండి. కళ్యాణము అందరము భక్తి శ్రద్ధలతో వీక్షించాము. ముందుగా అయితే ఇంకా అంతా ఇక్కడికి తీసుకొచ్చేసాము. మిథిలా కళ్యాణ మండపం మనకు భద్రాచలంలో ఏ విధంగా అయితే కళ్యాణం జరిగిందో అంతే గొప్పగా ఇక్కడ కూడా, అంటే ఎప్పటి నుంచో చేస్తున్నారండి, భద్రాచలంతో పోలిక కాదు. కాకపోతే ఇది టూ ఇయర్స్ అయ్యింది, ఇది వన్ ఇయర్ కంప్లీట్ అయింది. సెకండ్ ఇయర్కే ఎంతో అంగరంగ వైభవంగా ప్రతిదీ కూడా చక్కగా చేశారండి.
వన్ ఇయర్కే ఇంత డెవలప్మెంట్ వచ్చిందంటే ఇక్కడ హాయ్ చెప్తున్నారండి మా హస్బెండ్ వెనక కూర్చో ఉన్నారు. ఒక్క సంవత్సరంకే ఈ గో ఈ గుడి చాలా డెవలప్ అయింది. భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి స్వామివారిని వీక్షించడానికి. స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు చలి సరిపోవండి. తిరుపతిలో పెద్దది కోదండరామ కోదండరామాలయం ఉంది. ఆ తర్వాత ఇది ఉపాధ్యాయ నగర్లో ఉన్న కోద సీతారామాంజనేయ స్వామి గుడేనండి. చాలా బాగుంటుంది. మీరు తిరుపతిలో ఉన్నట్లయితే ఒకసారి ఈ గుడిని చూడటానికి, సందర్శించడానికి రావటానికి మాత్రం అస్సలు వెనకంజ వేయద్దు. ఒకసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు, అది గ్యారంటీ. నేను ప్రతిసారి చెప్తాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వేద పండితులతో కళ్యాణం జరిపించారండి. చక్కగా మంత్రాలు, పెళ్ళి మంత్రాలతో మారుమోగింది. ఉపాధ్యాయ నగర్ అంతా భక్తి శ్రద్ధలతో ఇక్కడే కూర్చొని, ఉపాధ్యాయ నగరే కదండి, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ, తిరుపతిలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఇక్కడ స్వామివారిని తీసుకొస్తూ ఉన్నారు. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని తిరుమల కొండ వరకు వినిపించే అంత గట్టిగా మారుమ్రోగిందండి. రామనామం జపిస్తూ ఉన్నారు. రాముల వారిని, సీతమ్మ వారిని, లక్ష్మణుని, ఆంజనేయ స్వామిని తీసుకొచ్చి ఇంకా చక్కగా అలంకరించారు. ఇంకా అలంకరించినంతసేపు ఇంకా భక్తులకి బోరు కొట్టకుండా ఇక్కడ సంగీత కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అన్నీ మీరు ఇక ఇక్కడ నుంచి వీక్షించండి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కళ్యాణాన్ని వీక్షించండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుస్తాను. మీరు మొత్తం కళ్యాణాన్ని లాస్ట్ వరకు చూడండి.
చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూద్దామురండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపు రాసై వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ.
పరమేష్ఠ గురుభ్యో నమః. స్వాచార్యేభ్యో నమః. అశేషే హే పరిషత్ భగవత్పాదమూలే మయా సమర్పితాం ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిదపి యదోక్త దక్షిణామివ స్వీకృత్య అత్రోపవిష్టానాం భగవద్భాగవతాచార్యాణాం విజ్ఞాపనా మయా క్రియతే. క్రియమాణం విజ్ఞాపనం సావధానేన శ్రూయంతాం. అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహితస్య దేవదేవస్య దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య కలియుగ ప్రత్యక్ష దేవస్య శ్రీ భువనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః దివ్య పాదశరణారవిందో శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సపరివార సమేతస్య శ్రీ కోదండ రామచంద్ర స్వామినః శ్రీ నవం శ్రీరామనవమి పర్వదినే పురస్కృత్య క్రియమాణేస్మిన్ తిరుకళ్యాణ మహోత్సవే కర్మణి విశ్వక్సేనారాధనాదారభ్య మహోత్సవాంతం మధ్యే తత్ర క్రియాకలాపాః నిర్విఘ్నాః నిర్వశ్చిన్నాశ్చ భూయాసు భవంతో మహంతో అనుగృహ్ణంతు తథాస్తు ఇతి తైరనుగృహీతః శ్వాసనే ఉపవిశ్య ఆచార్యాచమ్య ప్రాణానాయమ్య. నాన్న బొట్టు పెట్టు, నువ్వు పెట్టు నాన్న, నువ్వు పెట్టు, కుంకుమతో పెట్టు స్వామి. స విశ్వక్సేనాభివృషదాహవే సూత్రవతీ సమేతాయ విశ్వక్సేనాయ నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ రత్న సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. సూత్రవతీ సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తయోః సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
ఓమాపో ఇష్టామయో భువస్థానమూర్జే దధాతన వ్యోమశివతమో
హిరణాయ చక్షసే తస్య భాజయతే హనః
తస్మారంగమామో యస్య క్షయాయ జన్మదా.
జనేతాసనః.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
అహం సమర్పయామి సమర్పయామి.
ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
పుష్పాహం పుష్పం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ధారయామి.
యజ్ఞోపవీతం సమర్పయామి. జయ మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయాత భగవాన్ సర్వాత్మకః శ్రీ సూత్రవతీ సమేత విశ్వక్సేనః సుప్రీతస్య ప్రసన్నో వరదో భవతు.
అతః విశ్వగితాస్థానముద్వాసయామి పునః క్షేమాయ పునరాగమనాయ చ యజ్ఞేన యజ్ఞమైదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేనాకం మహిమాన.
అంటే కళ్యం అనయతీతి కళ్యాణం అని చెప్పి చెబుతూ శుభాన్ని కలుగజేసేది, అరిష్టములన్నింటినీ కూడా తొలగించేదానిని కళ్యాణము అని అన్నారు. మరి మరి మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపముల ద్వారాను తప్పుల ద్వారాను కొన్ని అరిష్టములనేవి ప్రాప్తిస్తాయి. మరి ఆ అరిష్టములను తొలగించుకున్నప్పుడే మనం పొందవలసినటువంటి లాభములన్నీ కూడా పొందుతాము. మరి అలాంటి అరిష్టములు తొలగాలి అంటే స్వామివారి యొక్క అనుగ్రహం అనేది కావాలి. స్వామి అనుగ్రహం ఏ సందర్భంలో ఎక్కువగా మనకు ప్రాప్తిస్తుంది అంటే ఎప్పుడైతే స్వామివారు అత్యంత ప్రసన్నంగా ఉంటారో అటువంటి సందర్భంలో మనకు స్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పనిసరిగా లభిస్తూ ఉంటుంది. అంతే కదా, మన ఇంట్లో మన నాన్నని ఏదైనా అడగాలి అంటే కనుక నాన్న మూడు సవ్యంగా ఉన్నదా, ప్రసన్నంగా ఉన్నాడా అని చూసుకుని ఆయన ఆనందంగా ఉన్నప్పుడు మనకు కావలసినవన్నీ కూడా అడిగి మన కోరికలన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటాం. అలాగే స్వామివారు ఎప్పుడైతే అనుగ్రహిస్తాడు, మరి స్వామి అత్యంత ప్రసన్నంగా ఎప్పుడు ఉంటాడు అంటే ఎప్పుడైతే అమ్మవారిని వివాహం చేసుకుంటాడో అప్పుడు అత్యంత ప్రసన్నంగా ఉంటాడు అని అన్నారు. ఎందుకండి అలాగా అంటే స్వామివారి హృదయంలో అమ్మవారు ఉండి తద్వక్షస్థల నిత్య వాసరసికాం తత్శాంతి సంవర్ధినీం అని చెప్పినట్లుగా స్వామివారితో అమ్మవారు చేరి స్వామివారి యొక్క హృదయంలో ఎప్పుడైతే అమ్మవారు ఉంటారో అప్పుడే స్వామివారు పరిపూర్ణమైనటువంటి దయా స్వభావాన్ని కలిగి ఉంటాడు. స్వామివారి యొక్క దయ ఏ రూపంలో ఉంటుంది అంటే అమ్మవారి రూపంలో ఉంటుంది అని చెప్పి మనకు శాస్త్రములు తెలియజేస్తున్నాయి. మరి అటువంటి అమ్మవారిని అమ్మవారిని చేబూనేటటువంటి పాణిగ్రహణం చేసుకునేటటువంటి సమయంలో స్వామివారు అత్యంత ప్రసన్నంగా ఉంటారు. కావున స్వామిని ఈ సందర్భంలో మనం దర్శించుకున్నా, స్వామివారికి మన మొక్కులను చెప్పుకున్నా కోరికలన్నీ కూడా తీరుతాయి. అందుకనే కళ్యాణోత్సవానికి అంత ప్రాధాన్యం అనేది ఇయ్యబడింది. అందులోనూ కూడా మన జీవనంలో షోడశ సంస్కారములోని పదహారు సంస్కారములు ఉన్నాయి. గర్భాధానం, పుంసవనం, సీమంతో జాతకర్మజ, నామాన్న ప్రాసనే చౌళం అని చెబుతూ ఇలా ఉన్నాయి. ఈ షోడశ సంస్కారాలన్నింటికీ కూడా మన జీవితంలో ఉండే సంస్కారాలన్నింటికీ కూడా ఆధారభూతమైనటువంటిది గృహస్థాశ్రమం. మరి ఆ గృహస్థాశ్రమాన్ని స్వీకరించేది ఎలాగా అంటే వివాహం ద్వారానే. యథా మాతరమాశ్రిత్య సర్వే జీవంతి జంతవః తథా గృహస్థమాశ్రిత్య సర్వే భవంతి ఆశ్రమాః అని చెప్పినట్లుగా తల్లిని ఆశ్రయించే అన్ని అన్ని జంతువులు అన్ని ప్రాణులు ఉన్నట్లుగా గృహస్థులను ఆశ్రయించే అటు బ్రహ్మచారులు ఉంటారు, ఇటు వానప్రస్థులు ఉంటారు, సన్యాసులు ఉంటారు. ఈ విధంగా అన్ని రకాల వారు, అన్ని ఆశ్రమాల వారు కూడా గృహస్థుణ్ణి ఆశ్రయించే ఉంటారు. అన్ని ఆశ్రమాల వారిని పోషించవలసినటువంటి బాధ్యత గృహస్థుడిది. మరి స్వామివారు వివాహమాడి గృహస్థుడవుతున్నటువంటి సందర్భం ఇది. గృహస్థుడయ్యాడు అంటే మమ్మల్ని అందరినీ కూడా నువ్వు రక్షించాలి, మా కోరికలన్నీ కూడా నువ్వు తీర్చాలి స్వామి అని చెప్పి మనం చెబుతున్నట్టే. మరలా మనకు సందేహం, అదేమిటండి స్వామివారు నిత్య కళ్యాణం కలిగి ఉంటారు, అమ్మవారిని ఎప్పుడో వివాహం చేసుకున్నాడు, ఇప్పుడు కొత్తగా వివాహం చేసుకోవటం ఏమిటి, ఇప్పుడు మరలా గృహస్థుడు అవ్వటం ఏమిటి అంటే, వివాహం చేసుకున్నటువంటి అమ్మవారు నిత్య నూతనమైనటువంటి రమణీయమైనటువంటి సౌందర్య శోభ కలిగినటువంటిది అమ్మవారు. అంటే సీతారామ కళ్యాణం జరిగినప్పుడు ఎంత సౌందర్య శోభతోటి కొత్తగా కనిపిస్తుందో అలాగా ప్రతిరోజు కూడా రామచంద్రమూర్తికి సీతాదేవి అంతే కొత్తగా అంతే రమణీయంగా కనిపిస్తుంది. అందుకే అంటారు క్షణే క్షణే యన్నవతాముపైతి తదేవ రూపం రమణీయతాయాహ అని చెప్పి భార్య భర్తకు ఆ విధంగా కనిపించాలి అని చెప్పి అన్నారు. ఎప్పుడు చూసినా సరే కొత్తగా ఉన్నట్లుగా అనిపించాలి, ఎప్పుడు చూసినా సరే నూతనమైనటువంటి సొబగుతో ఉండాలి అని చెప్పి అన్నారు. మరి చతుర్దశ భువనైక సుందరి అయినటువంటి సీతామ్మవారిని అక్షతారోపణ కార్యక్రమం ఇక్కడ దీంట్లో ప్రత్యేక.
తలంబ్రాల పెండ్లి కూతురు కొంత విడమరలే నవ్వేని పెండ్లి కూతురు.
ప్రవణం వందే సంగీతామాదరం మునిం లక్ష్మీనాం సమారంభాం నాథరామణమధ్యమాం
అస్మదాచార్య పర్యంతాం
వందే
வாரணமாயிரம் சுளவாலம் செய்து நாராயண நம்பி நாடகின்னாடின்னதி.
మెల్లగా వచ్చినా సరే అరగంటలో మొత్తం పూర్తవుతుంది. కావున దయచేసి ఎవరు కూడా కంగారు పడవద్దు. అందరికీ కూడా ఈ పసుపు దారాలు అందుతాయి. కావాల్సిన దానికంటే ఎక్కువగానే తెప్పించారు. అమ్మ మీరు వరుసగా ఇస్తూ వెళ్ళండి. రండమ్మా, వరుసగా తీసుకోండి. కేశవరాజు నాగరత్నమ్మ గారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ముందు స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఐదు వందల రూపాయలు సమర్పించి ఉన్నారు. తల్లి వేసానమ్మా ఇందాక మీకు.
లేదు స్వామి, అడగను కదా.